Hi friends, welcome to my
Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చింది ఏంటంటే నేనైతే మా మను వాళ్ళ ఇంటికి వచ్చాను.
చూడండి ఫ్రెండ్స్,
మా మనుకైతే వచ్చేటప్పుడు అయితే గాలిపటం అయితే తీసుకొచ్చాను. మీకు ఎలా ఉందో మీకు చూపెడితే చూడ, మా మను అయితే దాని గురించి చెప్తాడు.
చూడండి, అలాగే ఒక దారం కండగుతో తీసుకొచ్చాడు పెద్దది.
ఇది మాంజ దారం చూడండి. ఇక్కడ ఒక
చూడండి, ఇప్పుడైతే నేనైతే కైట్ని అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలాంటిది పెద్దది మా మామయ్య నాకైతే ఒకసారి అయితే తీసుకొచ్చాడు.
ఇది ఎంతకన్నా ఇంకా పెద్దది గాలిపటం చూడండి.
రే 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 రే, ఏంట్రా ఇది?
దీన్ని అయితే అలా పెట్టుకొని
వావ్, సూపర్ ఉంది మామయ్య, దానికన్నా పెద్దగా ఉంది కదా.
దానికన్నా పెద్దగా ఉంది కదా చూడండి. ఇటు సైడ్ అయితే దీని మీద బొమ్మ
ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, దీని మీద అయితే ఒక రోబో బొమ్మనైతుంది.
చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది కదా మను.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇప్పుడైతే ఎగరేస్తలేము. నెక్స్ట్ ఇంకో వీడియో తీస్తాము. ఇక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడనైతే ఎగరేస్తలేము, బావులోకి వెళ్ళి అయితే ఎగరేస్తాము అక్కడనైతే. ఓకే ఫ్రెండ్స్, అదైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. మా
మను ఇది ఎలా ఉంది?
సూపర్ ఉంది మామయ్య.
ఇంతకుముందు కన్నా చాలా పెద్దది తీసుకొచ్చినా కానీ దీని కింద కూడా చూడండి 3 తోకలు అయితే వచ్చినాయి. ఇట్లా
చూడండి, ఇది నాకైతే ఎంత పెద్దగా ఉందో చూడండి, నా అంత పెద్దగా ఉంది ఇదైతే
మనంత ఉంటుంది చూసి. ఇది అయితే బట్టదే, మన కవర్ది కూడా కాదు, క్లాత్ది.
క్లాత్ది.
ఇది ఎలా ఎగురుతుంది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపెడతాం. ఇక్కడ అంటే చెట్లు ఉన్నాయి కాబట్టి, ఊళ్ళో కాబట్టి తీగలు గీగలు తడతాయి కాబట్టి ఇక్కడ ఎగిరేయరాదు. వావులకి వెళ్ళి అయితే నెక్స్ట్ వీడియోలో మీకు చూపెడతాము ఇది ఎలా పైకి వెళ్తుందా. ఫుల్ గాలి వస్తే మాత్రం చాలా పైకి వెళ్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.